హాయ్ అండి, ఈరోజు అయితే మా వారైతే చికెన్ వండుతుందండి. చికెన్ కాదు, మర్చిపోయినా, చికెన్ బిర్యానీ అన్నట్టు. కుక్కర్లో చికెన్ గరం మసాలాలు అన్నీ వేసిందండి. సూపర్ చేస్తారండి మా వారైతే. ఇప్పుడు రైస్ వేస్తున్నారు. మరి ఇప్పుడైతే మూడు విజిల్ వచ్చేదాకా పెట్టిద్దామండి మనమైతే. మేతి చూరి, కొత్తిమీర అన్నీ వేసేసినామండి. ఇదిగోండి మన చికెన్ బిర్యానీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రెండే విజిల్ వచ్చినాయి, చాలా చక్కగా ఉడికింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మన చికెన్ బిర్యానీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ప్లేట్ ఎవరికి ఇస్తున్నా తెలుసు కదా, మా బంగారు తల్లికి. మ్యాగీ తల్లి.
Thank you మమ్మా. ఇదిగోండి, మన వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది కదండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మన ఛానల్ అయితే లైక్ కూడా చేయండి. మీరు కూడా రండి తినడానికి.
ఓకే, రండి ఫ్రెండ్స్ మన ఇంటికి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.